హస్బెండ్కి కానీ పార్ట్నర్కి కానీ erectile dysfunction అంటే భార్యాభర్త కలిసినప్పుడు ఇరెక్షన్ సరిగ్గా అవ్వట్లేదు, దీనివల్ల అంగస్తంభనలో ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి అనుకున్నప్పుడు ఇక న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉండదా? వీళ్ళకు ఓన్లీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ద్వారానే pregnancy రావచ్చా? ఎట్లా మీరు సెక్షువల్ యాక్టివిటీని ప్లాన్ చేసుకుంటే ఇటువంటి సమస్య ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీస్ న్యాచురల్గా రావటానికి అవకాశం ఉంటుంది? ఏ రకమైన ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి? అసలు ఈ erectile dysfunction గల కారణాలు ఏంటి? వీటిని మనం కరెక్ట్ చేసుకోవటానికి అవకాశం ఉందా? అంతేకాకుండా ఒకవేళ మీరు ఈ సమస్య ఉంది, ఈ అంగస్థ స్తంభన ప్రాబ్లం ఉంది, అంగం గట్టిపడట్లేదు, ఇటువంటి సమస్య ఉంది, దీనికి మెడికేషన్స్ వాడుకుంటే ఆ మెడిసిన్స్ వల్ల ప్రెగ్నెన్సీస్ రావటానికి కానీ sperm కౌంట్కి కానీ ఎఫెక్ట్ ఉంటుందా? ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాం. నేను doctor Sujatha Vellanki, welcome to my channel. ముందుగా అసలు ఈ erectile dysfunction ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీస్ రావా? అసలు erectile dysfunction గల కారణాలు ఏంటి? మెయిన్గా ఎక్కువగా మనం చూసుకునేటప్పుడు నైంటీ పర్సెంట్ మందిలో ఎటువంటి ఫిజికల్ కండిషన్స్ కానీ కాజెస్ కానీ ఉండవు. మోస్ట్ ఆఫ్ the times దీంట్లో మనకి సెక్స్ స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, సెక్స్లో పాల్గొనగలమా లేదా అనే భయము, సైకలాజికల్ ఇష్యూస్, సరైన నిద్ర లేకపోవటం, alcohol, drug intake, sex, smoking ఇటువంటి హ్యాబిట్స్ వలన, ఇటువంటి కరెక్టబుల్ కాజెస్ వలన ఎక్కువగా మనకి మీకు ఈ erectile dysfunction అనేది చూస్తూ ఉంటాం. అయితే ఈ సమస్యని కరెక్ట్ చేసుకోవచ్చా? కొన్ని రకాల చేంజెస్ చేసుకోవటం వలన దీన్ని మనం పాజిటివ్ ఫీడ్బ్యాక్ తోటి, అంటే పాజిటివ్గా హస్బెండ్ అండ్ వైఫ్, హస్బెండ్కి డిఫికల్టీ ఉన్నప్పుడు వైఫ్ సపోర్టివ్గా ఉండి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చుకుంటూ స్లోగా స్టార్ట్ చేసుకుంటూ ట్రై చేసుకోవటం వలన, ఎక్కువ సమయం పట్టినా కూడా ఓర్పుగా ఉండటం వలన, ఇటువంటి కొన్ని చేంజెస్ వల్ల మనం కరెక్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంది. బీపీ, షుగర్ సమస్యలున్నా, అధికంగా వెయిట్ ఉన్నా కూడా ఈ అంగం గట్టిపడటం కానీ డిస్ఫంక్షన్ కానీ ఉండటానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇటువంటప్పుడు మీ యొక్క డైట్ చేంజెస్ కానీ, హెల్దీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ కానీ, సరైన నిద్ర ఉండేలా చూసుకోవటం, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో పెట్టుకోవటం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకోవటం, ఇట్లా మనం కొంతవరకు చేసి సిగ్నిఫికెంట్గా బరువు తగ్గినప్పుడు ఈ సమస్య నుంచి ఆటోమేటిక్గా బయటపడటానికి అవకాశం ఉంటుంది. అయితే ఎంతకాలం వెయిట్ చేయాలి? న్యాచురల్గా కొంతమంది ఏంటంటే ఎలాగో మనకి ఇద్దరం కలిస్తే ఇబ్బంది అవుతుంది, అంగం గట్టిపడట్లా, sperm ఎజాక్యులేట్ అవ్వట్లేదు, సో కలిసిన వేస్ట్ ప్రెగ్నెన్సీస్ కానీ సెక్షువల్ యాక్టివిటీ నుంచి దూరంగా జరిగిపోతూ ఉంటారు. అటువంటి తప్పు చేయమాకండి. సో న్యాచురల్గా కూడా ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉంటుంది. ఆ సెక్షువల్ యాక్టివిటీ డ్రైవ్ ఏదైతే మీకు ఉంటుందో కొన్నిసార్లు గట్టిగా అంగం గట్టిపడుతూ ఉంటుంది, కొన్నిసార్లు అంగం గట్టిపడదు. సో ఇటువంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఆ సెక్షువల్ యాక్టివిటీని కనీసం అంటే ఎగ్ రిలీజ్ అయిపోయింది ఇవాళే కలవాలి మనం అనే ఎక్కువ స్ట్రెస్ ఆందోళన పెట్టుకోకుండా అట్లీస్ట్ ఒక త్రీ టు ఫోర్ డేస్ ముందు నుంచి అటెంప్ట్ చేస్తూ ఉండండి. sperm వెజైనాలో డిపాజిట్ అయినప్పుడు కనీసం అది ఫైవ్ డేస్ వరకు సర్వైవ్ అవుతుంది. సో ఫైవ్ డేస్ ముందు నుంచి మీరు స్టార్ట్ అయ్యి ప్లాన్ చేసుకుంటూ ఉంటే ఏదో ఒక టైంలో మీకు ఇంటర్కోర్స్ పార్టిసిపేట్ చేయగలిగినప్పుడు sperm లోపలికి చేరితే pregnancy వచ్చే ఛాన్సెస్ బాగుంటాయి, న్యాచురల్గా కన్సీవ్ అవ్వచ్చు. అంతేకాకుండా ఈ సమస్యకు గల కారణం ఏంటి అని గుర్తించి దాన్ని ట్రీట్ చేసుకోవటం వలన ఈ సెక్షువల్ యాక్టివిటీ ఫ్రీక్వెన్సీ ఇంప్రూవ్ చేసుకోవచ్చు, pregnancy రావటానికి కూడా ఛాన్సెస్ న్యాచురల్గా మంచిగా ఉంటాయి. ఎప్పుడైతే మనం సింపుల్ స్టెప్స్ చేసుకుని మీరు pregnancy ప్లాన్ చేసుకున్నా కూడా అవ్వట్లేదు, సెక్షువల్ ఇంట్రెస్ట్ ఇంప్రూవ్ అవ్వట్లేదు, ఆ స్ట్రెస్ బిల్డప్ అవ్వకుండా ఉండాలి అనుకుంటున్నప్పుడు, ప్రెగ్నెన్సీస్ రావట్లేదు ఎలా అనే స్ట్రెస్ నుంచి బయటపడాలి అనుకుంటున్నప్పుడు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో simplest of simple procedures I U I process ద్వారా, అంటే మీరు sperm శాంపుల్ ఇచ్చినప్పుడు ఆ శాంపుల్ మీ వైఫ్ ఎగ్ రిలీజ్ అయ్యేటప్పుడు లోపల పెట్టే ప్రాసెస్ ఐయుఐ ప్రాసెస్ ద్వారా మనం ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ దీనికి వాడుకునే మెడికేషన్స్, ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి వాడే మెడికేషన్స్, ఈ మందుల వల్ల ప్రెగ్నెన్సీస్ రావటానికి ఏమన్నా ఇబ్బందులు ఏర్పడతాయా? సో ఈ డిఫికల్టీ ఉంది, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, మెడిసిన్స్ తీసుకున్నారు, దానివల్ల మీకు ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా? సో మెడికేషన్స్ ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి. ఒకటి టాబ్లెట్స్ రూపేణా ఉంటుంది, ఒకటి ఇంజెక్షన్స్ రూపేణా ఉంటుంది. ఈ టాబ్లెట్స్ రూపేణా రెండు రకాలు ఉంటాయి. ఫస్ట్ ఇంజెక్షన్స్లో మనం వాడుకునేది టెస్టోస్ట్రాన్ ఇంజెక్షన్స్. టెస్టోస్ట్రాన్ ఇంజెక్షన్స్ వాడుకుంటే టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తక్కువగా ఉండటం వలన మీకు erectile dysfunction ప్రాబ్లం ఉన్నప్పుడు అది కరెక్ట్ అవుతుంది. కానీ టెస్టోస్ట్రాన్ టెంపరీగా బ్రెయిన్ నుంచి ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్ని బ్లాక్ చేస్తుంది. అప్పుడు sperm ప్రొడక్షన్ తగ్గిపోయి కౌంట్స్ జీరో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ప్రెగ్నెన్సీస్కి ఎఫెక్ట్ అవుతుంది. ఒకవేళ pregnancy ప్లాన్ చేసుకుంటున్నారు లేదా ఇంకా మ్యారేజ్ అవ్వలేదు, పిల్లలు పుట్టలేదు అనుకుంటున్నప్పుడు ఈ టెస్టోస్ట్రాన్ ఇంజెక్షన్స్కి దూరంగా ఉండటం మంచిది. మెడికేషన్స్లో టాబ్లెట్స్ రూపేణా వాడుకునే వాటిలో కొన్ని రకాల tablets pregnancy, fertility, sperm count మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కొన్ని రకాల మెడికేషన్స్ ఎక్కువ కాలం వాడకుండా ఓన్లీ ఎట్ the time, అంటే ఎగ్ రిలీజ్ అవుతున్నప్పుడు ఇంటర్ కోర్స్లో కలవాలి, సెక్షువల్ యాక్టివిటీలో కలవాలి అని అనుకుంటున్నప్పుడు ఆ టైంలో మాత్రమే టెంపరీగా ఒక half an hour or one hour before use చేసుకుంటా లిమిటెడ్ టైం అంటే రోజు వాడుకోకుండా లిమిటెడ్గా అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాడుకుంటూ ఉన్నప్పుడు పెద్దగా డిఫెక్ట్ ఉండదు. సో వీలైనంత వరకు ఈ మెడికేషన్స్ని ఎక్కడ అవసరమో మీకు అక్కడి వరకే వాడుకోవటానికి ప్రయత్నం చేయటం వలన sperm కౌంట్ ఎఫెక్ట్ అవటం, కదలికలు ఎఫెక్ట్ అవటం, తద్వారా pregnancy రావటానికి కష్టతరం అవటం, ఇటువంటి సమస్యలు లేకుండా ఉంటాయి. సో న్యాచురల్గా ట్రై చేసిన, న్యాచురల్ మెథడ్స్ తోటి కూడా ప్రయత్నం చేసిన ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే వైద్యుల్ని సంప్రదించి ఒక్కసారి మీ hormonal profile scan, sugar levels ఎలా ఉన్నాయి, sperm కౌంట్ ఎలా ఉన్నాయి, ఇటువంటివన్నీ బేసిక్వి టెస్ట్ చేసుకోండి. వైద్యులు పరీక్ష చేసి చూసి ఎగ్జామిన్ చేసి అంతా బాగుంది అని చెప్పిన తర్వాత మనం సైకలాజికల్ రీఎన్ఫోర్స్మెంట్, పాజిటివ్ ఫీడ్బ్యాక్, టెంపరీగా మెడికేషన్స్, కొన్ని వైబ్రేటర్స్ వాడుకోవటం, ఆ ఎరెక్షన్కి ఎన్హాన్స్ చేసే ఇన్స్ట్రుమెంట్స్ వాడుకోవటము, ఇటువంటి అన్నీ కూడా మీరు ప్రయత్నం చేయొచ్చు. Hope you like this video. Thank you very much for watching.